తెలుగు వారి ఆత్మగౌరవని ప్రపంచానికి పరిచయం చేసిన మూడు అక్షరాలు ఏంటి ఎన్టీఆర్ విశ్వవిఖ్యాత విఖ్యాత నడ సార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారు సంక్షేమాన్ని భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ గతంలో మనందరి మెద్రాసిలు అనేవారు మెద్రాసీలు కాదు తెలుగు ఉన్నామని దేశానికి చెప్పిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ మళ్ళీ అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరు సిబిఎన్ అసలు అభివృద్ధి చేసి ఎన్నికలు గెలవచ్చని దేశానికి పరిచయం చేసిన వ్యక్తి మన సిబిఎన్ ఆనాడైనా చెప్పారు కంప్యూటర్ లో బాగా చదువుకుని ఐటీలో బాగా చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయని ఆనాటి ప్రతిపక్ష పార్టీ నాయకులు అన్నారు కంప్యూటర్ అందం పెడుతుందా అని ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడుగుతున్నా కంప్యూటర్ అందం పెడుతుందా పెడుతుందా హైదరాబాద్ లో పెద్ద ఎత్తున ఐటీ పరిశ్రమలు తీసుకొస్తే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు ఈరో మీరు వెళ్ళి హైదరాబాద్ చూడండి అసలు గుర్తుపట్టే పరిస్థితి లేకుండా పోయింది